అందరికీ నమస్కారం. ashada masam ప్రారంభం కాగానే భారతదేశంలో జరిగే అతిపెద్ద రథయాత్ర Puri Jagannatha ratha yatra. ఈ యాత్ర చూడటానికి లక్షలాది మంది ప్రజలు దేశ విదేశాల నుంచి తరలివస్తారు. జూలై 7వ తేదీ జగన్నాథుని రథయాత్ర సందర్భంగా జగన్నాథుని రథయాత్ర విశేషాలను తెలుసుకుందాం. ఒడిశా రాజధాని భువనేశ్వర్ నుంచి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరీ క్షేత్రం హిందువులు అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నింటిలోకెల్లా ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. ఈ యాత్రలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. జగన్నాథుని రథయాత్ర ఆషాఢ శుద్ధ విదియ అంటే జూలై 7న ప్రారంభమై 12 రోజుల పాటు కొనసాగుతుంది. దేవస్థానం వారు దాదాపు 2 నెలల ముందు నుంచే ఈ యాత్రకు ఏర్పాట్లు చేస్తారు. సాధారణంగా ఏ హిందూ ఆలయంలోనైనా ఊరేగింపుకు ఉత్సవ విగ్రహాలను తీసుకువస్తారు. కానీ పూరి జగన్నాథుని ఆలయంలో మాత్రం జగన్నాథుని రథయాత్రలో జగన్నాథస్వామి balabadra subhadra లతో సహా ఏడాదికొకసారి గుడి నుంచి బయటకు వచ్చి రథయాత్రలో భక్తులకు కనువిందు చేస్తారు. మూల విరాట్ విగ్రహాలే రథయాత్రలో పాల్గొనడం వలన ఈ జగన్నాథ రథయాత్రను అత్యంత అపురూపంగా పవిత్రంగా భావిస్తారు భక్తులు. సాధారణంగా ప్రతి ఆలయంలో ఊరేగింపు సేవలో ప్రతి సంవత్సరం ఒకే రథాన్ని వినియోగించడం ఆనవాయితీ. కానీ జగన్నాథుని రథయాత్ర కోసం ప్రతి ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. పూరీ రాజు వైశాఖ బహుళ విదయ నాడు రథ నిర్మాణానికి కావలసిన ఏర్పాట్లు చేయమని ఆదేశిస్తాడు. ఆయన ఆదేశం మేరకు ఆలయ ప్రధాన పూజారి అందుకు అవసరమైన వృక్షాలను 1072 ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. 1072 వృక్ష భాగాలను నిర్మాణానికి అనువుగా 2188 ముక్కలుగా ఖండిస్తారు. వాటిలో 832 ముక్కల్ని జగన్నాథుని రథం తయారీకి, 763 కాండాలను బలరాముడి రథ నిర్మాణానికి, 593 భాగాలను సుభద్రాదేవి రథానికి వినియోగిస్తారు. అంతా పక్కా లెక్క ప్రకారమే జరుగుతుంది. 9 మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు మరో 125 మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం తయారు చేయడాన్ని మొదలు పెడతారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణాలు పూర్తయ్యి యాత్రకు సిద్ధమవుతాయి. జగన్నాథుడి రథాన్ని నందిఘోష అని అంటారు. బలభద్రుడి రథాన్ని తాళధ్వజమని, సుభద్రాదేవి రథాన్ని పద్మధ్వజమని అంటారు. ప్రతి రథానికి 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉండే తాళ్లను కడతారు. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా ఈ 3 రథాలను నిలబెడతారు. రథయాత్ర మొదటి రోజున మేళ తాళాలతో గర్భగుడిలోకి వెళ్లి పూజారులు ఉదయకాల పూజాధికాలను నిర్వహిస్తారు. శుభముహూర్తం ఆసన్నమవగానే మణిమా అంటే ఓ జగన్నాథ అని పెద్దగా అరుస్తూ రత్నపీఠం మీద నుంచి విగ్రహాలను కదిలిస్తారు.
ఆలయ ప్రాంగణంలోని ఆనంద బజారు అరుణస్తంభం మీదుగా వాటిని ఊరేగిస్తూ బయటకు తీసుకొస్తారు. ఊరేగింపులో ముందుగా దాదాపు 5.5 అడుగులు ఎత్తు ఉండే బలరాముని విగ్రహాన్ని తీసుకువస్తారు. బలరాముని విగ్రహాన్ని ఆయన రథమైన తాళధ్వజంపై ప్రతిష్ఠింపజేస్తారు. అనంతరం స్వామి విగ్రహానికి అలంకరించిన తలపాగా ఇతర అలంకరణలను తీసి భక్తులకు పంచిపెడతారు. అవి అందుకోవడం కోసం భక్తులు పోటీ పడతారు. అనంతరం ఇదే పద్ధతిలో సుభద్రాదేవి విగ్రహాన్ని కూడా బయటకు తీసుకువచ్చి పద్మధ్వజం అనే రథం మీద ప్రతిష్ఠిస్తారు. చివరగా భక్తులంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుండగా దాదాపు 5 అడుగుల 7 అంగుళాల ఎత్తు ఉండే జగన్నాథుని విగ్రహాన్ని భక్తుల జయ జయ ధ్వానాల మధ్య ఆలయ ప్రాంగణం నుంచి బయటకు తీసుకువచ్చి నందిఘోష రథం మీద ఉంచుతారు. ఇలా 3 విగ్రహాలను రథాలపై కూర్చుండబెట్టే వేడుకను పహాండి అని అంటారు. ఇంద్రద్యుమ్న మహారాజు కన్నా ముందే ఆ జగన్నాథుని నీలమాధవుడి రూపంలో అర్చించిన విశ్వావసు వారసులు ఆలయ సంప్రదాయాల ప్రకారం ఊరేగింపు నిమిత్తం మూల విరాట్టులను అంతరాలయం నుంచి బయటకు తీసుకువచ్చి రథాల మీద ప్రతిష్ఠింపజేస్తారు. ఆ అర్హత వారికి మాత్రమే ఉంటుంది. ఈనాటికి ఇదే సంప్రదాయం కొనసాగుతోంది. విగ్రహాలను తరలించే సమయంలో కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ జగన్నాథుని విగ్రహాన్ని తాకవచ్చు. subhadra, jaganatha, balabadra రథారూఢులై యాత్రకు సిద్ధంగా ఉండగా పూరి సంస్థానాధీశులు జగన్నాథునికి నమస్కరించి రథం మీదకు ఎక్కి స్వామి ముంగిట బంగారు చీపురుతో శుభ్రం చేస్తాడు. ఈ వేడుకను చెరాపహరా అని అంటారు. ఊరేగింపుకు సిద్ధంగా ఉన్న స్వామిపై పూరి సంస్థానాధీశులు గంధం నీళ్లు చిలకరించి కిందకు దిగి రథం చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తాడు. అలాగే బలరాముడిని, సుభద్రాదేవిని కూడా అర్చించి వారి రథాల చుట్టూ ప్రదక్షిణలు చేసి రథాలకు తాత్కాలికంగా అమర్చిన తాటి మెట్లను తొలగిస్తారు. ఇక అంగరంగ వైభవంగా జగన్నాథుని రథయాత్ర ప్రారంభానికి సిద్ధమవుతుంది. జగన్నాథుని రథం మీద ఉండే ప్రధాన పూజారి ఆదేశాల మేరకు కస్తూరి కళ్ళాపి చల్లి హారతిచ్చి జై jaganatha అని బిగ్గరగా అరుస్తూ తాళ్లను పట్టుకుని రథాన్ని లాగడం మొదలు పెడతారు. లక్షలాది భక్తజనం నడుమ జగన్నాథుని రథం చాలా నెమ్మదిగా కదులుతుంది. దీన్నే ఘోషయాత్ర అంటారు. ఈ క్రమంలో రథచక్రాల కింద ఎవరైనా పడినా, దారిలో ఏ దుకాణమైనా అడ్డు వచ్చినా రథం వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. అడ్డొచ్చిన వాటిని కూలగొట్టైనా సరే రథం ముందుకే వెళ్తుంది, కానీ వెనుకకు తిరగదు, ఆగదు. జగన్నాథుడి గుడి నుంచి కేవలం 3 మైళ్ళ దూరంలో ఉండే గుండీచా గుడికి చేరుకోవడానికి దాదాపు 12 గంటల సమయం పడుతుంది. గుండీచా ఆలయానికి చేరుకున్నాక ఆ రాత్రి బయటే రథాల్లోనే మూల విరాట్లకు విశ్రాంతినిస్తారు. మర్నాడు ఉదయం మేళతాళాలతో గుడిలోకి తీసుకువెళ్తారు. వారం రోజుల పాటు గుండీచాదేవి ఆతిథ్యం స్వీకరించిన అనంతరం దశమి నాడు తిరుగు ప్రయాణం మొదలవుతుంది. దీన్నే బహుదా యాత్ర అని అంటారు. ఆ రోజు మధ్యాహ్నానికి 3 రథాలు jaganatha ఆలయానికి చేరుకుని గుడి బయటే ఉండిపోతాయి.
ఆషాఢశుద్ధ ఏకాదశి అంటే toli ekadasi నాడు స్వామివార్లను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. ఈ వేడుకను చూసేందుకు భక్తులు బారులు తీరుతారు. ద్వాదశి నాడు విగ్రహాలను మళ్లీ గర్భగుడిలోని రత్న సింహాసనంపై అలంకరించడంతో యాత్ర సంపూర్ణమవుతుంది. యాత్ర పేరిట 10 రోజులుగా స్వామి లేని ఆలయం ఆ రోజు నుంచి తిరిగి నూతన శోభతో అలరారుతుంది. జగన్నాథుని రథయాత్ర చూడడం పూర్వజన్మ సుకృతం. జీవితంలో ఒక్కసారైనా జగన్నాథుని రథయాత్ర చూసే భాగ్యం కల్పించమని ఆ జగన్నాథుని మనసారా వేడుకుందాం. ఓం శ్రీ జగన్నాథ స్వామిని నమః.